Gudimalkapur wholesale vegetable market timings చెప్తున్నాను. ఎర్లీ మార్నింగ్ 4 o'clock start అవుతుంది మార్కెట్ ఇది. ప్రతి ఒక్క మాల్ దొరుకుతుంది ఇందులో. ఎర్లీ మార్నింగ్ 4 నుంచి 11, 11:30 క్లోజ్ అయిపోతుంది. 11 అనుకోవాలి. ఇంకేమైనా మాల్ మిగిలితే తర్వాత అమ్ముతారు ఒక 1 అవర్ ఉండి. ఎర్లీ మార్నింగ్ మార్కెట్ ఇది. మీకు లొకేషన్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా, లొకేషన్లో ట్యాగ్ చేస్తా, చూడొచ్చు మీరు మార్కెట్ ఎలా నడుస్తుంది. ఈరోజు ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం. సైడ్ చూడొచ్చు మీరు ఆనియన్ సెక్షన్ ఇది. మొత్తం ఆనియన్స్ ఉంటాయి ఇక్కడ. ఆనియన్స్ చూడొచ్చు మీరు విజువల్స్లో. బ్యాక్ సైడ్ మొత్తం onion section. Onions different different onions ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఈ వీడియోలో ప్రతి ఒక్కటి చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
40 రూపాయలు, 40 రూపాయలు, ये 40, 40 రూపాయలు ఇది.
40,
ఇది 35 రూపాయల, ఇది 35 రూపాయల ఇది.
35,
ఇది 33 రూపాయలు, ఇది 33 ఇది.
33,
ఇది 32 ఇది. నాలుగు రేటు ఉంది, అయిపోయిందా ఇది?
35. నెంబర్ వాళ్ళు
83.
83 నెంబర్. రేట్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఆనియన్ సెక్షన్. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఆనియన్ సెక్షన్లో ఉన్నాం. చూడొచ్చు మీరు ఇక్కడ ఆనియన్స్ ఎలా ఉన్నాయి రేట్లు. ఇదంతా ఆనియన్ సెక్షన్ ఇది. అక్కడ మార్కెట్ ఉంటుంది, ఆ సైడ్ వెజిటేబుల్స్ ఉంటాయి. ఇక్కడ ఓన్లీ ఆనియన్స్ దొరుకుతాయి. విజువల్స్లో చూడొచ్చు మీరు. ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయో చూస్తున్నాం. ఇవైతే 60 రూపీస్కి ఇస్తున్నారు ఈరోజు. ఓల్డ్ 60 రూపీస్ కేజీ హోల్సేల్. ఇట్లా ఎంట్రన్స్లో ఉంటుంది షాప్, చూడొచ్చు మీరు. వెజిటేబుల్ మార్కెట్లో ఆనియన్ సెక్షన్లో ఉన్నాం. చూడవచ్చు ఇక్కడ ఆనియన్స్ రేట్స్ ఎలా ఉన్నాయని. 60 రూపీస్ కేజీ ఇస్తున్నారు ఈరోజు. ఇది 28, 30, ఇది 70 రూపీస్. అల్లం కొంచెం పెరిగింది ఫస్ట్. 370 రూపీస్ ఇది కేజీ ఇస్తున్నారు. ఇది 310 రూపీస్కి ఇస్తున్నారు కేజీ. ఇది 300కి ఇస్తున్నారు. 350 ఇది కుల్లా. ఇది 260 రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్. ఇది 300 కుల్లాది. ఒకసారి తీయన్నది హ్యాండ్ హ్యాండ్ చేతిలో తీసుకో. చూడొచ్చు క్వాలిటీ ఎలా ఉందో. కొంచెం పై ఫ్రెష్ మాల్ దొరుకుతుంది. హోల్సేల్ మార్కెట్ ఇది గుడిమల్కాపూర్ వెజిటేబుల్ మార్కెట్లో ఆనియన్స్ ప్లస్ అల్లం వెల్లిపాయం ప్రతిదీ దొరుకుతుంది ఇక్కడ. షాప్ కూడా ఎంట్రన్స్లో ఉంటుంది, చూడొచ్చు మీరు ఎంట్రన్స్ ఎక్కడ ఉందో. ఇదంతా ఆనియన్ సెక్షన్. ఎంట్రన్స్ నుండి చూడొచ్చు మీరు. ఇక్కడ స్టార్టింగ్లో ఒకటి ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది ఆనియన్స్. పక్కనే లీవ్స్ మార్కెట్ ఉంటుంది, రీటైల్ ప్లస్ హోల్సేల్ ఉంటాయి అక్కడ లీవ్స్. ఇదంతా ఆనియన్ సెక్షన్. ఇప్పుడు ఈ పక్కన వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది. హోల్సేల్లో ఇస్తారు, బల్క్లో తీసుకోవాలి. 46 रुपीज़ में दे रहे हैं आज होलसेल वेजिटेबल मार्केट में ऑनियन सेक्शन में। आप देख सकते हैं रेट। मुरुगु पाशा शॉप है।
उनके बच्चे इधर इधर।
ఇవి 40 రూపీస్ కేజీ ఇస్తున్నారు. 47, ఇవి 46, 60 రూపీస్. ఇది నెంబర్ 1 క్వాలిటీ ఇది ఈరోజు. ఇవి 50 రూపీస్కి ఇస్తున్నారు ఈరోజు హోల్సేల్ మార్కెట్లో ఆనియన్స్ రైస్ రేట్లు. ఇదైతే 55 రూపీస్ కేజీ ఇస్తున్నారు. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఫ్రెష్ ఆలు చూడొచ్చు. ఇది 27, 28కి ఇస్తున్నారు ఈరోజు. మాల్ కూడా చూడొచ్చు, లారీ దిగుతుంది ఇప్పుడే లోడు. 50, 100, 100 pieces 150 rupees.